Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఓ స్త్రీమూర్తి ఏడుస్తున్న బిడ్డను అక్కున చేర్చుకుంది. అప్పుడెవరు పాలిచ్చింది? లోకాలను పాలించేదెవరు? ఎవరు? ఆ అమ్మే కదా. సకల సృష్టి స్థితి లయకారిణి అయిన జగన్మాతే కదా. నా కన్న తల్లికి తల్లి, పాలిచ్చే తల్లికి తల్లి, లోకాలను పాలించే జగతినే లాలించే జగజ్జనని ఆ రూపంలో వచ్చింది. నా ఏడుపు నాపింది, ఆకలి తీర్చింది. మాతృత్వానికి మరో గుడి ఆ అమ్మ ఒడి. నా పేరు మీ అందరికీ తెలిసిందే. పూర్తి పేరు కనిగంటి బ్రహ్మానందం. కనిగంటి మా ఇంటి పేరు, బ్రహ్మానందం ఒంటి పేరు. గుంటూరు జిల్లా సత్తెనపల్లి తాలూకా ముప్పాల పక్కన చాగంటివారిపాలెం మా ఊరు. అందరికీ అందరూ తెలిసేంత చిన్న ఊరు. మా నాన్న కనిగంటి నాగలింగాచారి, అమ్మ కనిగంటి లక్ష్మీ నరసమ్మ. విశ్వబ్రాహ్మణ కుటుంబం మాది. చాగంటివారి పాలెంలో చాలినంత సంపాదన లేదని మా నాన్న ముప్పాళ్లకు తీసుకువచ్చారు. ముప్పాళ్లలో మా ఇల్లు మాకు సరిపోయేంత పెద్దది, మరొకరు వస్తే ఇరుకయ్యేంత చిన్నది. ఏ మూల చూసినా సంతానలక్ష్మి అపార కరుణ కటాక్ష వరప్రసాదాలే. 8 మంది సంతానం మేము. ధనలక్ష్మి మాత్రం అప్పుడప్పుడు చుట్టం చూపులా వచ్చిపోతుంటుంది. మా నాన్న వడ్రంగి పని చేసేవాడు. అప్పట్లో నాగళ్ళు, బండి చక్రాలు, ఎడ్ల బండి ఇటువంటివి మా నాన్న చేతుల్లో రూపుదిద్దుకునేవి. ఆ సంపాదనే సరిపోదు గనక తనకొచ్చిన అతి కొద్ది చదువుతో ఊళ్ళో ఉన్న భూస్వామి పిల్లలకు పాఠాలు చెప్పేవాడు. అప్పట్లో అతి తక్కువ పొలం ఉండేది. కష్టం, ఖర్చు ఎక్కువ, దిగుబడి తక్కువ. మా తల్లిదండ్రులకు మొత్తం 8 మంది సంతానం. అందులో 6వ వాడిని నేను. సుబ్బాచారి, లక్ష్మణాచారి, శ్రీనివాసాచారి, హరికృష్ణ, పూర్ణచంద్రారావు, లక్ష్మీకాంతమ్మ, రామలక్ష్మమ్మ. మిగిలిన 7గురి పిల్లలకి మా అమ్మా నాన్న పెట్టిన పేర్లు. మరి నాకెందుకో బ్రహ్మానందం అని పేరు పెట్టారు. అలా ఎందుకు పెట్టాలనిపించిందో. ఈ పేరు సహజంగా ఎవరూ పెట్టేవారు కాదు. కానీ ఏ లిప్తపాటులో నా తల్లిదండ్రులకు భవిష్యత్తు దర్శనం కళ్ళ ముందు కదలాడిందో ఏమో, బ్రహ్మానందం అని పేరు పెట్టారు. పెట్టినందుకు ఆ తర్వాతి కాలంలో నేను కోట్లాది మందిని దశాబ్దాల పాటు బ్రహ్మానందంలో ముంచెత్తడం, సార్థక నామధేయుడవడం చూస్తుంటే ఆ మహా తల్లిదండ్రుల దార్శనికతకు హ్యాట్సాఫ్ చెప్పకుండా ఇదంతా నడిపించిన ఆ సర్వేశ్వరుడి పాదపద్మములకు నమస్కరించకుండా ఉండగలనా? ఒకరోజు మా ఇంటికి చుట్టపు చూపుగా వచ్చాడు మా మేనమామ. ఆయన జ్యోతిష్య శాస్త్రంలో ఘనపాఠి. ముఖం చూసి జాతకం మొత్తం చెప్పగలడని ప్రసిద్ధి. చలాకీగా తిరుగుతున్న నన్ను అలా కొంచెంసేపు పరిశీలించాడు. మా అమ్మను పిలిచాడు. చెల్లెమ్మ, మన బ్రహ్మం పరమ భ్రష్టుడన్నా అవుతాడు, లేదా జాతి గర్వించే స్థాయికన్నా ఎదుగుతాడు. అంతేగాని మామూలుగా మాత్రం బ్రతకడే అన్నాడు. ఈ మాటలు విన్న మా అమ్మకి ఒక పక్క ఆనందం, ఒక పక్క విచారము. కొడుకు గొప్పవాడవుతాడా కాడా? గొప్పవాడైతే ఇంకా కావలసిందేముంది? ఒకవేళ కాకపోతే కాకపోతే కాకపోనీ, కానీ వ్యక్తిగా మాత్రం దిగజారకూడదు, చెడ్డ పేరు తెచ్చుకోకూడదు. ఇదే తన పని. ఇవే ఆలోచనలతో సతమతమయ్యేది మా అమ్మ. ఉండబట్టలేక ఒకరోజు నన్ను పిలిచింది. పక్కన కూర్చోబెట్టుకొని, నాయనా, నువ్వు గొప్పవాడివి కాకపోయినా బాధలేదు, కానీ చెడు మార్గాలు పట్టబోకు. జీవితంలో ఎప్పుడూ సిగరెట్లు, మందు లాంటి చెడు వ్యసనాల జోలికి వెళ్ళనని ఒట్టు వెయ్యి అని అడిగింది. అంతలా ఒట్టేయమంటుందంటే ఆ చెడు అలవాట్ల ప్రభావం జీవితంపై ఎంతుంటుందో అర్థం చేసుకోగలిగాను. నా బాగు గురించి తల్లి పడుతున్న తపనకి కరిగిపోయాను. అలాగే అమ్మా, నువ్వు చెప్పినట్లే నడుచుకుంటాను అని మాట ఇచ్చాను. ఇచ్చిన మాట తప్పకుండా అప్పటి నుంచి ఇప్పటి వరకు వాటి జోలికే వెళ్ళలేదు. ఆశ్చర్యమనిపించినా ఇది నిజం. సినీ రంగంలో ఉండి కూడా మందు, సిగరెట్లు వంటి వ్యసనాల జోలికి వెళ్ళలేదంటే ఎవరూ అంతలా తొందరగా నమ్మరు. కానీ నేను ఎటువంటి చెడు దారులు తొక్కలేదు. ఎందుకంటే అమ్మకు మాట ఇచ్చాను గనుక, అమ్మంటే చాలా ఇష్టం కనుక. పేదరికమంటే బీదరపులు అరవడం కాదు. బీదతనాన్ని అర్థం చేసుకోవడం, ఆకళింపులు చేసుకోవడం, అవలోకనం చేసుకోవడం, గత్యంతరం లేక ఆహ్వానించడం, చివరకు సర్దుకుపోవడం. పసితనంలో పక్కవాడికి ఏదుందో అది తనకు లేకపోవడం బీదరికమే కదా! పక్కవాడి నిక్కరు బాగుంది. నా నిక్కరు వెనకాల కూర్చునే చోట అరిగింది, చిరిగింది. నాకు చిరాకు పెరిగింది. అప్పుడప్పుడే నాకు ఊహ తెలుస్తోంది. ఊహ తెలియడమంటే స్పృహ. స్పృహలో మన జీవితం రావడం. కనిపించేవి, వినిపించేవి, అనిపించేవి అన్నీ గుర్తుండే వయసు. అంతకు ముందంతా అందరిలో ఒకడిలా కలిసిపోతాం. ఆ తరువాత ఒకడిగా మారి అందరినీ గమనిస్తూ ఉంటాం.
పసితనాన్ని మించిన పవిత్రమైన కాలం ఇంకొకటి మన జీవితంలో రాదేమో! అందరూ నాలాగే ఉంటారేమో, ఆలోచిస్తారేమో! అందరి ఇళ్ళల్లో నాన్న ఇలాగే గంభీరంగా కనపడతారేమో! అందరి కంచాల్లోనూ మా ఇంట్లోలా పచ్చడి మెతుకులేనేమో అనుకునే దశ నుంచి స్పృహలోకి రావడం అంటే ఊహ తెలియడం. ఈ ఊహ తెలిసాక పక్కవాడితో పోలిక మొదలవుతుంది. అందరినీ గమనించడం అలవాటవుతుంది. వాళ్ళ జీవన విధానానికి, మన పేదరికానికి భేదం తెలియడం ప్రారంభమవుతుంది. ఆ భేదమే నాకు నా నిక్కరు చిరిగినప్పుడు మొదలయింది. ఆ నిక్కరును తీసుకెళ్ళి మా అమ్మకు చూపిస్తే చిన్నగా నిట్టూర్చింది. మా నాన్నకు చూపిస్తే పెద్దగా నిట్టూర్చాడు. అంతే తేడా. నిట్టూర్పులు చూశాక నిక్కరు కొనిపెట్టరన్న నిజం నాకు అర్థమయింది. సూదీదారంతో నిక్కరు కుట్టుకోవడం మొదలుపెట్టాను. అంటే నేను ఆ వయసులోనే బీదతనాన్ని అర్థం చేసుకున్నాను. ఆహ్వానించాను. సర్దుకోవడం కూడా అలవాటు చేసుకున్నాను. మొగ్గ వికసించకముందే గుబాళించడం, ఆ పేదరికాన్ని, బీదరికాన్ని నా పసితనం అర్థం చేసుకోవడం రెండూ ఒకటేనేమో! అప్పట్లో మా ఇంట్లో పండగ అంటే దండగ ఖర్చు, దండగగా ఖర్చు. దీపావళంటే నరకాసుర వధ కాదు. సత్యభామ పౌరుషం కాదు. కృష్ణుడి దండయాత్ర కాదు. ఆ వయసులో నా దృష్టిలో అదొక అందాల, ఆనందాల, ఆడంబరాల పండుగ. అలాంటి పరిస్థితిలో నా పేదరికానికి పెద్దరికం అద్దడానికే వచ్చింది ఆ పండుగ. ఎప్పటిలా ఆ ఏడు దీపావళి పండగ వచ్చింది. నా జీవితానికి కాదు. నా బాల్యానికి, నా వయసుకి. డబ్బున్న వాళ్ళందరూ రంగురంగుల బట్టలు, వెలిగిపోయే మతాబులు, ఇంటినిండా దీపాలు. దీపాలంటే ఏమిటో నా కళ్ళకు కట్టినట్టు చూపిస్తుంటే నా ఇంటి గడపకు అటొక దీపం, ఇటొక దీపం అంతే. అటు మా అమ్మ, ఇటు మా నాన్నలాగా. అటు పేదరికం, ఇటు పెద్దరికంలాగా. నేనెళ్ళి పెద్దరికాన్ని అడిగాను. అందరూ అన్నీ కొనుక్కుంటున్నారు. మరి నువ్వేమిటి మాకేమీ కొనిపెట్టవు అని. పెద్దరికానికి ప్రతినిధి అయిన మా నాన్న వీపు మీద నాలుగంటించి పో అవతలికి అన్నాడు. నేను బిక్కచచ్చిపోయాను. కొట్టినందుకు కాదు, ఎందుకు కొట్టాడో అర్థం కానందుకు. దానికి జవాబు అమ్మ చెప్పింది. అది పేదవాళ్ళ పండగ కాదు నాన్నా!
పెద్దవాళ్ళ పండుగ. డబ్బులు లేని వాళ్ళ పండగ కాదు, డబ్బున్న వాళ్ళ పండగ. మీ నాన్న చేతులు ఖాళీగా ఉన్నందుకు కొట్టారు తప్ప చేతినిండా డబ్బుండి కాదు అని నాకా వయసులోనే ఆ మాటలు బాగా నాటుకుపోయాయి. పేదవారికి, పెద్దవారికి మధ్య తేడాని పరిస్థితి పాఠంలా చెప్పింది. నేను నిశ్శబ్దంగా ఇంటి ముందు కూర్చుని ఉన్నాను. డబ్బున్న వాళ్ళ పండగని చూస్తూ, వాళ్ళ కళ్ళల్లో వెలిగే మతాబుల కాంతిని చూస్తూ అశాంతిగా కూర్చుని ఉన్నాను. పెద్దరికం ఓ మెట్టు దిగొచ్చింది. అంటే మా నాన్న వచ్చాడు. ఏమనుకున్నాడో ఏమో, నా చేయి పట్టుకుని రా నాన్నా అన్నాడు. రేపటి వీడియోలో తరువాయి భాగం ఫ్రెండ్స్. ఇప్పటి వరకు సపోర్ట్ చేసినందుకు ధన్యవాదాలు ఫ్రెండ్స్.